దేవుని వాక్యాన్ని చూద్దాం. ఆదికాండము 18వ అధ్యాయము. ఆదికాండము 18వ అధ్యాయము 16వ వచనం నుంచి నేనే చదువుతున్నాను, వినండి. అప్పుడు ఆ మనుషులు అక్కడ నుండి లేచి సొదొమ తట్టు చూచిరి. అబ్రహాము వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళెను. అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా? అబ్రహాము నిశ్చయముగా బలముగల గొప్ప జనమగును. అతని మూలముగా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదించబడును. ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయున్నట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతని ఎరిగి ఉన్నానా నేను. ప్రభునందు ప్రియులారా, దేవుడు భూమి మీద ఉన్నటువంటి సకల వంశములను ఆశీర్వదించడానికి ఒక జనాంగాన్ని ఏర్పాటు చేయడానికి దానికి ముందు ఒక వ్యక్తిని ఎంచుకున్నాడు. ఆ వ్యక్తి నుండి ఒక జనాంగాన్ని రప్పించాడు. ఆ జనాంగంలో నుండి మళ్ళా ఒక వ్యక్తిని రప్పించి ఆ వ్యక్తి ద్వారా ఈ భూలోకంలోని సకల వంశాలు కూడా రక్షింపబడేటట్టు, ఆశీర్వదించబడేటట్టు చేశాడు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు, ఒక జనాంగం అని నేను చెప్పాను. మొదట ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి అబ్రహాము. అబ్రహాములో నుండి దేవుడు తెచ్చిన జనాంగము ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలీయుల నుంచి వచ్చిన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఓకే, యేసుక్రీస్తు వలన భూలోకములోని సకల వంశముల వారు ఆశీర్వదించబడటానికి, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవటానికి, రక్షణ పొందడానికి దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనకు అవకాశం ఇచ్చాడు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనకి నిత్య జీవం లభించింది. ఆ యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి రావడానికి ఒక జనాంగం అవసరమైంది. ఆ జనాంగం ఇశ్రాయేలీయులు. ఆ ఇశ్రాయేలీయులు లైన్లోకి రావడానికి ఒక వ్యక్తి అవసరమయ్యాడు, ఆయన అబ్రహాము. ఈ అబ్రహాం కూడా ఒకప్పుడు నిజమైన దేవుణ్ణి ఎరగని స్థితిలోనే ఉన్నాడు. ఆయన ప్రారంభం నుంచి నిజమైన దేవుణ్ణి ఎరిగిన వాడు కాడు. అబ్రహాము అనే ఈ వ్యక్తి దేవుణ్ణి సరిగా తెలుసుకొని దేవునితో నడక మొదలు పెట్టేటప్పటికి ఆయన వయసు ఇంచుమించు 75 ఏళ్ళు. అంటే ఆయన నిజమైన దేవుడి స్వరం విని, నిజమైన దేవుడిని తెలుసుకొని, నిజమైన దేవుడి ద్వారా నడిపింపు పొందేటప్పటికి తన జీవితంలో 75 ఏళ్ల కాలం గడిచిపోయింది. అంటే మనలో కొంతమంది